హాయ్ అండి, మనందరికీ ఎంతో యూస్ఫుల్ అయ్యే ఒక ప్రోడక్ట్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. అది వచ్చేసి మ్యాజిక్ వైపర్ అని చెప్పొచ్చు. చాలా తక్కువ ధరలో అమెజాన్లో తీసుకున్నానండి. ధర వచ్చేసి మూడు వందల యాభై పడింది. ఇలాంటి వైపరే నేను దగ్గర దగ్గర రెండు సంవత్సరాల క్రితం తీసుకునేసి ఇంతవరకు యూజ్ చేశాను. అది కొంచెం డ్యామేజ్ అయింటే కొత్త తెప్పించానండి. మనందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా అనేసి వీడియోలో కొంచెం షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా వచ్చి ఉంటుంది. పైగా స్టెయిన్లెస్ స్టీల్ రబ్బరైజ్డ్గా కొంచెం లైట్ థిన్గా వచ్చి ఉంటుంది కనుక ఇలా ఇంట్లో కసువు ఊడ్చేదానికి యూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మన బాల్కనీ లెగ్ కానీ లేకుంటే బాత్రూమ్స్ లెగ్ కానీ ఇదిగోండి వాటర్ అంతా నీట్గా వైప్ చేస్తుంది. మనము బండలు తుడిస్తే బండలు ఎలా వస్తాయో సేమ్ అలాగనే ఉంటుందండి. మన శ్రమ తగ్గుతుంది, అంతేకాకుండా ఇల్లు నీట్గా ఉంటుంది, తొందరగా పని కూడా అవుతుందన్నమాట. ఇది చూడండి, మా బాల్కనీ ఎంత ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. నిజంగా మ్యాజిక్ వైపర్ అనే చెప్పొచ్చండి. మిర్రర్స్ కానీ ఇలా నీట్గా క్లీన్ చేయొచ్చు అనమాట. అంతేకాకుండా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అలా ఉంటుంది కనుక బాత్రూంలో మూలలు మూలలు కూడా మనం ఈజీగా క్లీన్ చేయొచ్చు. మెయిన్గా మన లేడీస్కి నడుము నొప్పులు రాకుండా బెస్ట్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చండి. మీరు ఏమైనా తీసుకోవాలంటే లింక్స్ అని ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.